Welcome to R Voice. కర్ణాటకలో కాంగ్రెస్ పని కేల్కతం దుకాన్ బంద్ కానుందా? ఇప్పటికే బీహార్ ఎన్నికల్లో ఘోర పరాభవం పాలైన కాంగ్రెస్ అధిష్టానం, కాంగ్రెస్ పెద్దలు బయటికి రాలేక మల్లగుల్లాలు పడుతున్న సమయంలో కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పగూలిపోబోతోందా? ఇటు పశ్చిమ బెంగాల్లో అలాగే తమిళనాడులో జరగబోయే ఎన్నికల్లో ఎలాగో కాంగ్రెస్కి ఎలాంటి పట్టు లేదు కాబట్టి కనీసం దేశంలోని 3 రాష్ట్రాల్లోనైనా అధికారంలో ఉన్నాం అనే తృప్తిని కూడా కాంగ్రెస్ పార్టీ కోల్పోబోతోందంటే జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో కర్ణాటక కాంగ్రెస్ పని కేల్కతంగానే తెలుస్తోంది. ఇక మనందరికీ తెలిసిందే, కర్ణాటకలో ముఖ్యమంత్రి స్థానం కోసం సిద్ధరామయ్య వర్సెస్ అలాగే డికే శివకుమార్గా నడుస్తోంది. ఇక ఈ నేపథ్యంలో వారిద్దరి మధ్య వచ్చిన సమస్య అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారినట్టుగా కూడా తెలుస్తోంది. ఎటూ తేల్చలేని అధిష్టానం మీలో మీరే తేల్చుకోండి ఎవరు ముఖ్యమంత్రిగా కొనసాగుతారో, అంతేగాని దీన్ని తలనొప్పిగా చేయకండి అంటూ సిద్ధరామయ్యకు డికే శివకుమార్కే వదిలేసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే గతంలో ఇలాంటి సందిగ్ధ సమయం వచ్చినప్పుడు ఎలాంటి పరిస్థితుల్ని కాంగ్రెస్ చవిచూసింది అనేది చాలా క్లియర్గా తెలుసు కాబట్టి కాంగ్రెస్ ఈ విషయంలో గట్టిగా మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. బయటికి మేకపోతు గాంభీర్యాలను ప్రకటిస్తూ ఇటు సిద్ధరామయ్య, డికే శివకుమార్ గతంలో ప్రెస్లో చెప్పినట్టుగా ఎండ్ ఆఫ్ the day మేము కాంగ్రెస్లోనే ఉంటాం, కాంగ్రెస్ని ముందుకు తీసుకువెళ్ళడానికి చెప్తామని చెప్పినా ఇప్పుడు మాత్రం పరిస్థితులు అలా లేవు. సిద్ధరామయ్యను గనక ముఖ్యమంత్రి స్థానం నుంచి తప్పిస్తే తనతో ఉన్న 140 మంది ఎమ్మెల్యేలతో బీజేపీలోకి జంప్ జలానీగా మారడానికి సిద్ధంగా ఉన్నారు. కర్ణాటకలో కూడా కాషాయ జెండా ఎగరడానికి అన్ని రకాల పరిస్థితులు కనిపిస్తున్నాయంటూ కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి సిద్ధరామయ్యతో ఉన్న ఎమ్మెల్యేలు చాలా క్లియర్ కట్గా ఉన్నారు. సిద్ధరామయ్యను గనక ఒకవేళ ముఖ్యమంత్రి స్థానం నుంచి తప్పిస్తే ఆ స్థానాన్ని డీకే శివకుమార్కి ఇవ్వాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు, మేమంతా ఆయనతో కలిసి బీజేపీలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. దీంతో karnataka politics హీట్ని పెంచేస్తున్నాయి, మామూలుగా లేవు. అక్కడ ఒక పక్క పాలన పడకెక్కింది. ఇటు డీకే శివకుమార్ వర్సెస్ సిద్ధరామయ్య అంటూ ఇద్దరి మధ్య ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలని breakfast meeting, lunch meeting, dinner meeting, breakfast meeting అని వీళ్ళుంటే, వీళ్లకు మద్దతుగా ఉన్న ఎమ్మెల్యేలంతా ఎవరు ముఖ్యమంత్రి అయితే మనం ఏ పదవిని అడగొచ్చు, ఏ పదవిలో కూర్చోవచ్చు, ఏ విధంగా సంపాదించుకోవచ్చు, ఏ స్థానాన్ని ఆక్రమించుకోవచ్చు అని మల్లగుల్లాలు పడుతున్న టైంలో అక్కడ పరిపాలనను మొత్తం కూడా అటకెక్కించారు అంటూ ఇప్పటికే బీజేపీ చాలా ఎత్తున దీని గురించి విమర్శలు చేస్తోంది. అయితే ఇక్కడ సిద్ధరామయ్యకు సంబంధించి ముఖ్యమంత్రి నుంచి తొలగిస్తే సిద్ధరామయ్యకు గ్రౌండ్ లెవెల్లో కూడా మంచి ఫాలోయింగే ఉంది, అలాగే ఎమ్మెల్యేలు కూడా ఈయనకు సంబంధించి అత్యధికంగా ఉన్నారు. సో అదే గనక సిద్ధరామయ్యని పక్కకు తప్పించే ప్రయత్నమే గనక జరిగితే రోజులలోనే ఆలస్యం లేకుండా అక్కడ బీజేపీ అధికారంలోకి రావడానికి కూడా ఛాన్స్ ఉంది. ఎందుకు అనంటే సిద్ధరామయ్య 140 మంది ఎమ్మెల్యేలతో కలిసి బీజేపీలో చేరితే ఖచ్చితంగా అక్కడ బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇంకొక 2-2.5 ఇయర్స్ ఉంది కాబట్టి సిద్ధరామయ్యనే కొనసాగించడానికి అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ జరగబోయే ఎన్నికల్లో అక్కడ బీజేపీ స్ట్రాంగ్ అవ్వడానికి కూడా పరిస్థితులు ఉపయోగపడతాయి కాబట్టి సిద్ధరామయ్యకు కొన్ని ఏమంటారు కండిషన్స్ పెట్టినా మిగిలిన మంత్రి స్థానాల్లో అక్కడున్న బీజేపీలోని కొంతమంది నాయకులను చేర్చినా ఖచ్చితంగా బీజేపీ సిద్ధరామయ్యకు ముఖ్యమంత్రి స్థానాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు మహారాష్ట్ర ఎన్నికల్లో మిగిలిన వాటిలో కూడా ఇలాంటివి మనం చూసాం. సేమ్ అదే రిపీట్ అవ్వడానికి కూడా ఆస్కారం ఉంది సిద్ధరామయ్య కనుక బీజేపీలో చేరితే. అయితే నేనేమైనా తక్కువ తిన్నానా అని డీకే శివకుమార్ కూడా ఈ విషయంలో చాలా క్లియర్గా ఉన్నాడట. అలా కాదు, 140 మంది ఎమ్మెల్యేలు ఉన్నాడు, కాస్తో కుస్తో ఫాలోయింగ్ ఉందని సిద్ధరామయ్యనే ముఖ్యమంత్రిగా కొనసాగిస్తే నేను కూడా కాంగ్రెస్కి చేతులు ఇచ్చేసి పోయి బీజేపీలో జాయిన్ అవుతా. డీకే శివకుమార్ కూడా ఈ విషయంలో చాలా క్లారిటీగా ఉన్నట్టు తెలుస్తోంది. ఎటూ తేల్చుకోలేక కాంగ్రెస్ అధిష్టానం తలలు పట్టుకుంటోంది. పొమ్మంటే దేనికో కోపం, రమ్మంటే ఇంకో దానికి కోపం, ముందుకు పోతే నుయ్యి వెనక్కి పోతే గొయ్యి అన్నట్టుగా కర్ణాటకలోని కాంగ్రెస్ పరిస్థితి తలనొప్పిగా ఈరోజు అధిష్టానానికి అయింది. దీనికి సంబంధించి ఇప్పటికే రాహుల్ ఖర్గే మాట్లాడుకున్నట్టుగా కూడా రేపో ఎల్లుండో సిద్ధరామయ్య అండ్ డీకే శివకుమార్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తారని కూడా తెలుస్తోంది. అయితే కూర్చోబెట్టి మాట్లాడడానికి కూడా లేదు. ఎందుకు అనంటే ఒక రాష్ట్రానికి ఇద్దరు సీఎంలు ఉండలేవరు. ఆల్రెడీ డీకే శివకుమార్ ఉప ముఖ్యమంత్రి, అది కాదు అని ఆయనకి ఇంకొక గొప్ప స్థానాన్ని ఇవ్వడానికి అవకాశం లేదు. సిద్ధరామయ్య నువ్వు ఉప ముఖ్యమంత్రిగా ఉండు, కావాలంటే నీకు ఇంకో 2 మంత్రి పదవులు ఇస్తాము, నువ్వు దాన్ని చూసుకుంటూ ఉండు అని చెప్పినా సిద్ధరామయ్య వినే పరిస్థితిలో లేడు. అందుకే రాహుల్ గాంధీ ఖర్గేకి చాలా క్లారిటీగా తెలుసు, ఇది మనం పిలిచి మాట్లాడితే జరిగేది కాదు. ఏం జరిగినా ఇప్పుడు అధ్యక్షుడిగా ఉన్న ఖర్గే మీద నుంచో లేకపోతే అక్కడ ప్రభుత్వ పరిపాలనను గతంలో కూడా మనం చూసాము. అంటే ఆ ఓట్ల లెక్కింపు, అంటే ఓట్ల విషయంలో కూడా తప్పుడు ఓట్లకు సంబంధించి కర్ణాటక వేదికగా కూడా రాహుల్ గాంధీ కొన్ని వీడియోలు చేసిండు. ఎందుకు అనంటే ఇలాంటి ప్రమాదం ఏదో కర్ణాటకలో జరగబోతోంది, ఖచ్చితంగా కూడా ఆ అధికారంలోకి ప్రభుత్వం వచ్చినప్పుడు 2.5 సంవత్సరాలు సిద్ధరామయ్య, 2.5 సంవత్సరాలు డీకే శివకుమార్ అంటూ ఒక ఒప్పందం జరిగినట్టుగా కూడా మనం అప్పట్లో అయితే వార్తలు చూసాం. ఇలాంటిది ఏదైనా వచ్చి ప్రభుత్వం కుప్పగూలితే ఖచ్చితంగా కూడా మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండే అస్త్రాలను కావాలి అని రాహుల్ గాంధీ ప్రయత్నం చేసినట్టుగా కూడా కనిపిస్తోంది. అయితే డీకే శివకుమార్ కానీ సిద్ధరామయ్య కానీ ఈ విషయంలో తగ్గుతారా అంటే తగ్గేదేలే అన్నట్టుగా కనిపిస్తోంది. ఈ రోజు ఉదయం కూడా డీకే శివకుమార్ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ లో సిద్ధరామయ్య, డీకే శివకుమార్ తో పాటు కొంతమంది సన్నిహితులు కూడా కూర్చోవడం జరిగింది. అయితే ఇవాళ ఏం కొత్త కాదు, గత 2-3 రోజుల నుంచి ఇదే జరుగుతుంది. ఒక రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కలుస్తున్నారు, ఒక రోజు మధ్యాహ్నం లంచ్ కలుస్తున్నారు, మరో రోజు నైట్ డిన్నర్ కి కలుస్తున్నారు. అవైతే లోపలికి వెళ్ళిపోతున్నాయి కానీ సమస్యకు పరిష్కారం అయితే దొరకట్లేదు. ఇక ఇవాళ మార్నింగ్ కూడా అదే నేపథ్యంలో పొద్దున డికే శివకుమార్ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ అయితే వీళ్ళు కలిశారు. చాలా క్లియర్గా ఒక పక్క నుంచి అటు డీకే కానీ ఇటు సిద్ధరామయ్య కానీ, నేను ముఖ్యమంత్రి అంటే నేను ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కాకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ ఎందుకు నాకు అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ నుంచి జంప్ అయిపోయి బీజేపీలోకి చేరుతా అన్నట్టుగా తయారయ్యారు. వీళ్ళు ఈ విధంగా కొట్టుకుంటూ ఉండడంతో కర్ణాటక కాంగ్రెస్ అంటే కర్ణాటకలో ప్రజా పరిస్థితులు అలాగే ప్రజా అవసరాలు పరిపాలన మొత్తం కూడా అటకెక్కింది. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా తయారైంది. ఇప్పటికే 6 హామీలతోటి కర్ణాటక కాంగ్రెస్ నిండా మునిగుంది. కనీసం ప్రజలకు అందుబాటులో పరిపాలన విషయంలోనైనా ఉందా అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి సీటు కోసం వీళ్ళు కొట్టుకుంటూ ఉంటుంటే ఇక అక్కడ పరిపాలన పూర్తిగా అటకెక్కించి మిగిలిన వాళ్ళంతా దీని గురించి చర్చలు చేసుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు మీకు కాంగ్రెస్ పార్టీ కావాలా లేకపోతే అధికారం కావాలా? ఇక్కడ పార్టీ ముఖ్యమా అధికారం ముఖ్యమా అంటే ఇద్దరు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు, మాకు అధికారమే ముఖ్యము అని. పరిపాలన ముఖ్యమా లేకపోతే అధికారం ముఖ్యమా అన్నా అందులో కూడా క్లారిటీగా ఉన్నారు, మాకు అధికారమే ముఖ్యమని. ఈ విషయంలో కాంగ్రెస్ అధిష్టానం ఎటూ తేల్చుకోలేకపోతోంది. కర్ణాటకలో కాంగ్రెస్ గతంలో కూడా చెప్పాము, కాంగ్రెస్కి పెద్ద శత్రువు అంటూ ఎవరు అవసరం లేదు, అక్కడ రాహుల్ గాంధీ. ఇక స్టేట్ రాజకీయాల్లోకి వస్తే ఆ పార్టీలో వాళ్ళలో వాళ్ళకున్న కుమ్ములాటలే కాంగ్రెస్ పార్టీని కుప్పకూల్చడానికి కారణమవుతాయని. నిజంగా కూడా బీహార్లో ఆయన పట్టమే కాదు, ఆయనతో పాటు ఇండి కూటమిలోని చాలా పార్టీలు కుప్పకూలిపోయినాయి అంటే రాహుల్ గాంధీ పర్యటనలు, రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలే కారణమని విశ్లేషకులతో సహా ఇండి కూటమిలోని నేతలే మాట్లాడుకున్నారు. అందుకే పశ్చిమ బెంగాల్ విషయానికి వచ్చేసరికి ఇండి కూటమి లేదు ఏం లేదు అని అక్కడున్న మమతా బెనర్జీ రాహుల్ గాంధీని పట్టించుకోవడం మానేసింది. ఇక తమిళనాడులో పరిస్థితులు నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంటే రాహుల్ గాంధీ మీద ఇండి కూటమిలోని నేతలతో పాటు ప్రజలకు కూడా పూర్తి వ్యతిరేకత వచ్చింది. అదే ఈరోజు బీహార్ ఎన్నికల్లో కనిపించింది. రేపు ఇంకో 2.5 సంవత్సరాల తర్వాత కర్ణాటకలో ఎన్నికలు జరిగినా కూడా మళ్ళీ వీళ్ళు అధికారంలోకి వస్తారా అంటే కూడా చెప్పలేని పరిస్థితి. కనీసం ఉన్న 2.5 సంవత్సరాల్లోనైనా ఏదైనా మ్యాజిక్లు చేయొచ్చు అంటే ఇంటి పోరు, కాంగ్రెస్కున్న ఇంటి పోరు అనేది ఆ ప్రభుత్వం కుప్పకూలడానికి కారణమవుతుంది. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పగూలి మరికొద్ది రోజుల్లోనే కాషాయ జెండాతో బీజేపీ అధికారంలోకి రాబోతుంది అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకు అనంటే ఇక్కడ బీజేపీ ఎలాంటి ప్రయత్నము చేయలేదు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నం చేయలేదు, కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలను మా పార్టీలోకి రండి అని స్వాగతించలేదు, లేకపోతే మా పార్టీలోకి రాకపోతే మీ మీద కేసులు వేస్తాం, మేము ఇది చేస్తాం అనలేదు. ఓన్లీ అధికార దాహం, ముఖ్యమంత్రిగా నేనుండాలి అంటే నేనుండాలి అనే అధికార దాహమే ఈరోజు కర్ణాటక కాంగ్రెస్ని కుప్పకూలేలాగా చేస్తోంది. సిద్ధరామయ్య వర్సెస్ డికే శివకుమార్గా నడుస్తున్న ఈ యుద్ధంలో ఎవరు కాంగ్రెస్ పార్టీతోనే కొనసాగుతారు, ఎవరు బీజేపీలోకి చేరతారు అనేది చాలా సందిగ్ధంగా ఉంది. చాలా హాట్ హాట్గా కర్ణాటక రాజకీయాలు నడుస్తున్నాయి. ప్రజలకిచ్చిన మాటలు ఏమంటారు నదిలో కొట్టుకుపోయినాయి, వాటి అమలు లేదు, అభివృద్ధి లేదు, అక్కడ జరుగుతున్న ఉగ్ర మాడ్యూల్స్కి సంబంధించి ఎంక్వైరీలు లేవు, జాతి వ్యతిరేక నినాదాలకు సంబంధించి ధర్మ వ్యతిరేక నినాదాలు వస్తున్న వాటి మీద యాక్షన్స్ లేవు. పదవీకాంక్ష, ఓన్లీ పదవీకాంక్ష, పదవులు ఉండాలి, పైసలు సంపాదించుకోవాలి, అధికారం కావాలి, ఇది మాత్రమే కర్ణాటక కాంగ్రెస్ నాయకుల్లో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. ఆ అధికార దాహమే ఈ రోజు కర్ణాటక కాంగ్రెస్ని కుప్పకూల్చేసి బీజేపీ అధికారంలోకి రావడానికి కూడా కారణమవుతుంది అని వ్యాఖ్యలు అయితే వినిపిస్తున్నాయి. చూడాలి మరి రేపో ఎల్లుండో ఖచ్చితంగా మల్లికార్జున ఖర్గే, రాహుల్ ఢిల్లీకి డీకే శివకుమార్ని అలాగే ఇటు సిద్ధరామయ్యను కూడా పిలిపించుకోనున్నట్టుగా తెలుస్తోంది. పిలిపించుకున్న తర్వాత ఏం మాట్లాడతారు, ఆ మాటలకు వీళ్ళు ఒగ్గుతారా లేదా, నాయకుడు కావాలా ప్రభుత్వం కావాలా అనే సందిగ్ధంలో నాయకుడిని చూస్ చేసుకుంటారా, ప్రభుత్వం కుప్పగుల్లా పర్లేదనుకుంటారా, ప్రభుత్వమే కావాలి అనుకుంటే నాయకులు మిగులుతారా లేదా అనేది చాలా ఆసక్తిని రేపుతోంది. 140 మంది ఎమ్మెల్యేలతో సిద్ధరామయ్య అయితే చాలా సిద్ధంగా ఉన్నాడు. డికే శివకుమార్ కూడా ఏమీ తక్కువగా లేడు, తనకు కావాల్సిన అన్ని రకాలని ఏర్పాట్లు చేసుకున్నాడు. ఒకవేళ గనక కాదు శివకుమార్ నువ్వు ఉప ముఖ్యమంత్రిగానే ఉండు, కావాలంటే నీకు ఇంకో 2-3 ఏమంటారు మంత్రి పదవులను కూడా ఇస్తాము, కీలక మంత్రి పదవుల్ని, నువ్వు సిద్ధరామయ్య కూడా నీకు ఎక్కడ అడ్డు అదుపు చెప్పడు, నువ్వు ఏం చేసినా సరే మాట్లాడాడు అని బుజ్జగించినా వినే పరిస్థితిలో డికే శివకుమార్ లేడు. ఎందుకంటే సిద్ధరామయ్య ముఖ్యమంత్రిగా ఉన్న ఈ సమయంలో ఉప ముఖ్యమంత్రిగా డికే శివకుమార్ చాలాసార్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు. ధర్మస్థల విషయంలో కానివ్వండి, మిగిలిన విషయంలో కానివ్వండి, సొంత పార్టీని ఎగెనెస్ట్గా మాట్లాడాడు. సిద్ధరామయ్య మీద పూర్తి వ్యతిరేకతతో డికే శివకుమార్ ఉన్నాడు. అంతేకాదు 2.5 సంవత్సరాలు సిద్ధరామయ్య, 2.5 సంవత్సరాలు డికే శివకుమార్ ముఖ్యమంత్రులుగా కొనసాగుతారనే ఒప్పందం మీదే ఆ రోజు అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. ఇప్పుడు ఆ విషయంలో కాంగ్రెస్ కానీ, మల్లికార్జున ఖర్గే కానీ, రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ డీకే శివకుమార్కి హ్యాండ్ ఇస్తే మాత్రం వినే పరిస్థితిలో డీకే శివకుమార్ లేడు. అలా కాదు అని డీకే శివకుమార్ లాంటి ఒక వ్యక్తి కావాలి అనుకుంటే మాత్రం ఇప్పుడు సిద్ధరామయ్య వినే పరిస్థితిలో లేడు. ఇండైరెక్ట్గా సిద్ధరామయ్య తన ఎమ్మెల్యేల ద్వారా ఆ విషయాన్ని సోషల్ మీడియాకు పొక్కేలాగా చేస్తున్నారు. 140 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, మేము సిద్ధంగా వెళ్ళిపోవడానికి ఉన్నామని అధిష్టానానికి తెలిసి వణికిపోయేలాగా చేస్తున్నారు. చూడాలి మరి కర్ణాటక కాంగ్రెస్ కథ ఏ మలుపు తిరుగుతుంది, కాంగ్రెస్ ఇంకెన్ని రోజులు అధికారంలోకి ఉంటుంది, అధికారమా నాయకుడా అన్న సందిగ్ధంలో ఎవరిని చూజ్ చేసుకుంటుంది. కాషాయ జెండా అధికారంలోకి వస్తే ఈ పార్టీని వీడి అందులో జాయిన్ అవుతే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎవరుంటారు, ఉప ముఖ్యమంత్రిని ఎవరు చేస్తారు? ఈ కర్ణాటకలో జరిగిన రాజకీయ పరిణామాలు అటు పశ్చిమ బెంగాల్, తమిళనాడు, అస్సాంలలో జరగబోయే ఎన్నికల్లో ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయి అని మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్లో మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ప్రోద్బలాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం అంటే యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.